ఈరోజు మేనూర్ పట్టణంలో మైనర్ డ్రైవింగ్ సంబంధించి స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది ఇందులో భాగంగా ఒక కళాశాలకు వచ్చాము ఆ కళాశాలలో మైనర్స్ కాలేజీకి టూ వీలర్స్ తీసుకొచ్చే వాళ్ళందరిని పిలిచి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేశాము ఇంకోసారి వాళ్ళు ఈ విధంగా మైనర్లు పండ్లు తీసుకొని కళాశాలకి కళాశాలకు రావడం కానీ రోడ్ల మీద తిరగడం కానీ చేస్తే వాళ్ళ ఖచ్చితంగా చట్ట ప్రకారం కఠినమైన శిక్షలు విధిస్తారు కనీసం ఐదు నుంచి పదివేల వరకు ఫైన్లు దాంతోపాటు వాళ్ళ పేరెంట్స్ మొదటిసారి హెచ్చరిక రెండోసారి క్రిమినల్ కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది కాబట్టి తల్లిదండ్రులందరూ గమనించండి పిల్లలకి ఇవ్వద్దు కనీసం వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి నిండిన తర్వాత లైసెన్స్ తీసుకోవాలి లైసెన్స్ వచ్చిన వాళ్ళు మాత్రమే బండి నడపే కాదు అలా అర్హత లేని వాళ్ళు బండి నడిపితే ఖచ్చితంగా చట్టప్రకారం చర్యలు తీసుకుంటారు మొదటిసారి కాబట్టి హెచ్చరికతో వదిలేస్తున్నాము ఇంకోసారి ఖచ్చితంగా వారికి చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు అందరూ గమనించారు పేరెంట్స్ కంపల్సరీగా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళే కాబట్టి ఇది కూడా వాళ్ళ భవిష్యత్తు తీసుకెళ్లడంలో ఒక ముఖ్యమైన విషయం వాళ్ళకి లైసెన్స్ లేకుండా వాహనాలు ఆడిపిన ప్రమాదాలు చోటు చేసుకున్నాము అది కూడా వయసు కూడా తక్కువ ఉంటుంది కాబట్టి వాహనాల రకంలో అంత ఫెసిలిటీ లేకపోవడం వల్ల ప్రమాదాలు చోటు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది వారితో పాటు రోడ్డు మీద వచ్చే వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ ఇదంతా గమనించాలి గమనించి బండ్లు ఇవ్వకండి కావాలంటే సైకిల్ కొనివ్వండి లేదా ఇతర రవాణా మార్గాల ద్వారా కాలేజీకి వచ్చే ఏర్పాటు చేసుకోవాలి థ్యాంక్ యూ నా పేరు బస్సు